S M S seven one seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి యాభై లక్షల చెక్కు అందజేత. ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన మురళీ నాయక్ సేవలు ఎప్పటికీ గుర్తుండిపోతాయని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ పేర్కొన్నారు. భారత్ పాక్ యుద్ధ భూమిలో వీరమరణం పొందిన గోరంట్ల మండలం కల్లీతాండకు చెందిన వీర జవాన్ మురళీ నాయక్ త్యాగాన్ని గౌరవిస్తూ వారి కుటుంబ సభ్యులకు యాభై లక్షల ఆర్థిక సహాయం, ఐదు ఎకరాల పొలం, గోరంట్ల లేఅవుట్ నందు ఆరు సెంట్లు ఇంటి స్థలాన్ని ప్రభుత్వం తరపున అందజేశారు.
ప్రభుత్వం తరఫున యాభై లక్షల రూపాయల చెక్కు, అదేవిధంగా ఐదు ఎకరాలు భూమి, మరి ఆరు సెంట్ల స్థలం కూడా అందజేయమన్నారు. ఈరోజు అందుకే వచ్చాను. అదేవిధంగా మన వీర జవాన్ మురళీ నాయక్ సమాధి కూడా ముఖ్యంగా పద్నాలుగు లక్షల రూపాయలతో సమాధి కూడా నిర్మాణం చేశాం. అదేవిధంగా మన ఇంటి దగ్గర నుంచి సమాధి వరకు కూడా సీసీ రోడ్డు కూడా పదహారు లక్షల రూపాయల సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేశాం. అంతేకాకుండా మరి ఇంకా మన ఊరు పేరు ఊరు పేరు మార్చాలనేది రెవెన్యూ అధికారులు ఆ పనిలో ఉన్నారు. మరి విగ్రహం కూడా పెట్టాలనుకున్నా మనము ఏదైతే డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ లో ఒకటి, మనం గోరంట్లలో ఒకటి అనుకున్నాం, దానికి కూడా అడుగులు వేస్తున్నాం.
కొంచెం అట్లా వెనక్కి తీసుకుని వచ్చి
మేము ఎప్పుడు ఎల్లవేళలా మేమందరం మీ కుటుంబానికి అండగా ఉండాలి తల్లి.
నా కెమెరా కొంచెం వెనక్కి తీసుకుని
విగ్రహం కూడా తయారవుతుంది జనాలు.
ఎవరి ఫోటోగ్రాఫర్ అంతా తగలాడుతాను మనిషి.
ఆ ఫ్లాష్ డౌన్ చేసుకోరు.
ఓకేనా ఇది? చెక్ జాగ్రత్త.
వీళ్ళది ఒకటి అనుకుంటే లైవ్ లో ఉండేది ఏం కాదనుకుంటున్నారు వీళ్ళ.
ఆ మిగతా వాళ్ళు ఏమన్నా పోనీడా.
మీరు కోరుకున్నట్లుగానే ఐదు ఎకరాలు ల్యాండ్ అమ్మ, ల్యాండ్ పట్టా.
కొంచెం అడ్జస్ట్ చేసుకొని తీసుకో. నువ్వు అడ్జస్ట్ చేసుకోక నువ్వు ముందర పైకి లేపుతాండవు.
ఆఫీస్లే.
నువ్వు కూర్చోరు సార్, కొంచెం రావద్దు కొంచెం.
ఆ?
గోరంట్లలో హౌస్ సైట్.
కేబుల్ చూసుకోనా అది?
యాభై రూపాయలు చెక్, యాభై లక్షల చెక్కు, ఐదు ఎకరాల భూమి, ఆరు సెంట్లు హౌస్ సైట్.
నా ఇటు చూడు ప్రతాప్, వెనక్కి తీసుకున్నా అంత ముందు పెట్టుకుంటే కెమెరా ఏమి
తహసీల్దార్ గారు మీకు చూపిస్తారు హౌస్ సైట్.
ఏ ఉంగరారంతా.
బాబు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెనక్కి రండి. మేడం గారు.
జోహార్ మురళీ నాయక్, వందే వందే వందే.
ఆ, అట్లా పెట్టుకో, ఆ, అట్లా పెట్టుకోండి. ఆ.
ఓకేనా మేడం? Wait madam.
ఉమ్, చూసుకోండి, మీరంతా అయిపోయింది.
అందరికీ నమస్కారం. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. మరి ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన మన వీర జవాన్ మురళీ నాయక్ గారి విషయం మనందరికీ తెలుసు. మన ప్రాంతానికి, మన జిల్లాకి, మన రాష్ట్రానికి, మన దేశానికే ఈరోజు గర్వత గర్వించదగ్గ బిడ్డ మన వీర జవాన్. మరి వీర జవాన్ను కన్న తల్లిదండ్రులకు కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎప్పుడూ మేమందరం మీ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పాం, ఖచ్చితంగా మేము అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం గారు, స్వయాన యువగళం అధినేత నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం గారు ఇక్కడికే వచ్చి ఘన నివా ఘన నివాళులు కూడా అర్పించారు. ఆ రోజు ఏదైతే ఈ కుటుంబానికి అండగా ఉంటాం అని మాట చెప్పామో దాని ప్రకారం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరఫున యాభై లక్షల రూపాయల చెక్కు అందజేశాం. అంతేకాకుండా వాళ్లకు ఆరు ఐదు ఎకరాల పొలము, ఆరు సెంట్ల స్థలము కూడా ఈరోజు మేము అందజేశాం. యాభై లక్షల రూపాయల చెక్కు, ఐదు ఎకరాల పొలము, ఆరు సెంట్ల స్థలము గోరంట్ల లేఅవుట్లో అందజేశాం. అదేవిధంగా వారు వీర జవాన్ సమాధి కూడా పదహారు పద్నాలుగు లక్షలతో సమాధి కూడా నిర్మాణం చేశాం. అదేవిధంగా వారి ఇంటి నుంచి మరి సమాధి వరకు సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేశాం. మరి వారు తల్లిదండ్రులు, గ్రామస్తులు అందరూ కోరుకున్నట్లుగానే ఈ ఊరి పేరు కూడా మార్చాలన్నారు. అవి రెవెన్యూ రికార్డ్స్ పద్ధతి ప్రకారం అడుగులు వేస్తున్నాం. అంతేకాకుండా వీర జవాన్ విగ్రహాన్ని కూడా మనం ఏదైతే జిల్లా హెడ్ క్వార్టర్స్ పుట్టపర్తిలో విగ్రహం పెట్టాలనుకుంటున్నాం, దానికి కూడా ఆల్రెడీ విగ్రహాన్ని కూడా తెనాలిలో ఆర్డర్ చేశాం. అదేవిధంగా గోరంట్ల హెడ్ క్వార్టర్స్ లో కూడా మనం అందరం ఆయన అందరికీ స్ఫూర్తి, యువతకు ఒక స్ఫూర్తి, ప్రతి ఒక్కరికి ఈ వీర జవాన్ మురళీ నాయక్ అందరికీ స్ఫూర్తి. దానికి గాను విగ్రహం కూడా ఏర్పాటు చేస్తున్నాం. వారి తల్లిదండ్రులకు ఎప్పుడూ ఎల్లవేళలా మేమంతా అండగా ఉంటామనే విషయం కూడా తెలియజేస్తున్నాం.